Hello friends, welcome to my channel Lucky and Mom's kitchen. So ఈరోజు అయితే నేను మీకు ఒక కొత్త వంటకంతో వస్తున్నా. అదేంటి అంటే తట్ట ఇడ్లీ అనమాట. తట్ట ఇడ్లీ అంటే ఏంటి అనుకున్నారా? ఏం లేదండి, ఒక పెద్ద ఇడ్లీ అనమాట. ఒక చిన్న చిన్న ఇడ్లీలు ఒక పది తినే కన్నా ఇది ఒక ఇడ్లీ తింటే సరిపోతుంది. సో దీనికి మనం కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ముందుగా ఇడ్లీ పిండిని ముందు రోజు ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసుకొని రుబ్బుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి నెక్స్ట్ డే మార్నింగ్కి. సో దీనికి మనకు పెద్ద ఇడ్లీ కావాలి కాబట్టి ఒక బౌల్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకొని అందులో ఒక four five spoons idli batter అనేది వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఆ వాటర్లో మనం ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టుకోవాలి. ఇది ఇలా డైరెక్ట్ పెట్టేసుకుంటే ఏంటంటే వాటర్ అనేది ఇడ్లీ బ్యాటర్లోకి వెళ్ళిపోయి ఇడ్లీ సరిగా రాదు. సో అందుకని ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ పెట్టుకున్న తర్వాత మనము ఈ ఇడ్లీ బ్యాటర్ వేసుకున్నాం కదా, అది పెట్టుకోవాలన్నమాట. ఈలోపు దాన్ని క్యాప్ లిడ్ పెట్టేసుకొని ఆవిరికి ఉడకనివ్వాలి. పక్కన ఏం చేద్దామంటే ఇడ్లీకి కావాల్సినటువంటి చట్నీ కూడా రెడీ చేసుకుందాం. మన ఛానల్ మన ఛానల్లో అయితే పల్లి చట్నీ అనేది వీడియో ఉందండి, లింక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వస్తుంది. సో ఇప్పుడైతే పల్లీలు, పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర, కరివేపాకు అవన్నీ ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు, లేదంటే లేదండి. సో ఇక్కడ మనకి ఇడ్లీ రెడీ అవుతుంది. సో అది ఎలా టెస్ట్ చేస్తామంటే ఒక నైఫ్ పెట్టేసి అది మనం అందులో టెస్ట్ చేసేటప్పుడు దానికి అంటింది అనుకోండి, అది ఇడ్లీ ఉడకనట్టు అనమాట. అంటింది అంటే ఉడకలేదు, అంటకపోతే ఉడికింది. సో ఉడికింది కాబట్టి నేను దాన్ని తీసుకుంటున్నాను. చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్నాక మనం ఇడ్లీ అనేది తినేయొచ్చు. సో ఒక పక్క చట్నీ రెడీ అయిపోయింది. సో ఇడ్లీ కూడా చల్లారిపోయింది. దాన్ని ప్లేట్లోకి తీసుకున్నాను. మెల్లగా ఇలా గరిటె పెట్టుకొని మనం తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం అడుగు అనేది అంటుతుంది కదా, తడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో తీసుకోవాలి. అట్ల కాడైతే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇడ్లీ అనేది రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో తీసుకొని తినేద్దాము. చూస్తున్నారు కదా, పెద్ద ఇడ్లీ ఒక్కలైతే కంప్లీట్గా తినేయొచ్చండి. మళ్ళీ ఈవినింగ్ వరకు కూడా ఆకలి అనేది అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. కావాలంటే పైన కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే అలా అయినా తినవచ్చు. సో మీకు నాకు తెలిసి మీకైతే ఈ వీడియో నచ్చినట్లయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తట్ట ఇడ్లీ ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, చాలా బాగుంటుంది. రోజంతా కూడా ఇడ్లీతో ఉండొచ్చు అనమాట. ఇడ్లీ కూడా ఇష్టపడని వాళ్ళు చాలా చక్కగా తినేస్తారు. Thank you.